జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం కిష్కింధకాండ విభాగము యాభై తొమ్మిది. విషయం ధర్మాత్ములైన వారికి పుణ్యశీలురకు మాట సహాయము చేయుట కూడా ఆ చేసిన వారికి తగు ఫలితాన్ని ధర్మదేవత లేదా దేవుడు ఇచ్చును అనే విషయాన్ని మనకి చాలా బాగా చెప్పారు వాల్మీకి. ఇక్కడ సముద్ర తీరానికి అంగదుడు, మారుతి, ఇతర వానర కోటి వచ్చారు. వారితో పాటుగా సంపాతి కూడా వచ్చాడు. వచ్చేసరికి అతడు రాముల వారికి సీతమ్మ వారికి మాట సహాయం చేశాడు కదా, వారి జాడ చెప్పాడు కదా వీళ్ళకి, ఆ ఫలితం గురించి చెప్తున్నాడు. ఓ మహావీరులారా, అంగద జంబవత్త అంత మారుతి మహాత్ములారా, నాకు పూర్వము అరవది వేల సంవత్సరముల క్రితము రెక్కలు మాడిపోయినవి. ఆ రెక్కలను ప్రసాదించమని వింధ్య పర్వత దక్షిణ ప్రాంతంలో ఉన్నటువంటి ముని నిశౌకర మహర్షి, అతని చంద్రుడి యొక్క అవతారం, అతని నేను ప్రార్థించగా తాను దయతో ఇలా చెప్పాడు. ఓ సంపాతి మహాశయ, నీకు రెక్కలు నేడు నేను ఇయ్యగలను, కానీ నేను నేడు ఇవ్వను. ఎందుకనగా కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఒక గొప్ప ధర్మరక్షణ కోసమై శ్రీమన్నారాయణుడు ఇక్ష్వాకు వంశంలో జన్మిస్తాడు. దశరథ మహారాజుకు జ్యేష్ఠపుత్రుడిగా జన్మిస్తాడు. అతని పేరు శ్రీరాముడు. అతడు కొన్ని కారణాల వల్ల అరణ్యాల పాలవుతాడు. అతడు ఈ అరణ్యాలకు వచ్చినప్పుడు అతని భార్య సీతాదేవిని దుష్ట రావణుడు అపహరించును. ఆ అపహరణను నీవు తప్పక చూస్తావు. తదుపరి ఆ సీతాదేవి యొక్క అపహరణ జాడను నీవు మాట సాయంగా వానర ప్రముఖులకు చెప్తావు. అందుకు గాను నీకు కాలిపోయిన ఈ రెక్కలు ఆనాడు వస్తాయి. నీ దృష్టి కూడా పూర్తిగా వస్తుంది. నీ జవసత్వాలు, శక్తి మొత్తం పూర్తిగా వస్తుంది. కారణం, నీవు శ్రీరామునికి మాత సీతకు ఉపకారం చేసే ఒక మాట చెప్తావు వారికి. ఆ సీతామాత జాడ చెప్తావు, ఒక మాట సహాయం చేస్తావు. ఆ మాట సహాయం వల్ల ఆ శ్రీమన్నారాయణుడు నీకు నీ జవసత్వాలు అరవై ఏడు వేల అరవై వేల సంవత్సరాల కింద పోయిన రెక్కలు, నీ దృష్టి అంతా వచ్చేస్తుంది. నేను చెప్తున్నాను విను, నీవు రామునికి మాట సహాయం చేస్తావు, చెయ్యి అని చెప్తున్నాడు. నాకు ఆ మాట మీద, నాకు ఆ ముని మీద నమ్మకం ఉన్నది. అందుకనే నేను నాటి నుంచి నేటి వరకు అరవై వేల సంవత్సరాల నుంచి నేను ఇక్కడ మీ గురించి వేచి ఉన్నాను అంటే మారుతంటాడు, మహాత్మా నీవు ధన్యాత్ముడివి, ఋషివాక్యము తప్పక ఫలించును. శ్రీరామునికి కేవలము మాట సహాయము చేయటం వల్ల నీకు తప్పక నీ రెక్కలు, నీ దృష్టి, నీ జవసత్వాలు తప్పక వస్తాయి అని ఆ మాటను గట్టిగా చెప్పాడు మారుతి. సంపాతికి ఏమైందో చూడండి, శ్రీరామునికి ఒక్క మాట సహాయము చేయటం వల్ల, దాన్ని ధృవీకరించడం వల్ల మారుతి సంపాతికి ఎర్రని దీర్ఘమైన రెండు రెక్కలు వచ్చేసాయి, నూతన జవసత్వాలు వచ్చేసాయి, పూర్తి దృష్టి కూడా వచ్చింది సంపాతికి. నూతన యువకుడిలాగా తయారైపోయినాడు. ఎందుకు? శ్రీరామ ప్రభువుకి ఒక్క మాట సహాయము చేయుట వలన, అంటే ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు రాముడు, ధర్మశీలి, పతివ్రత శిరోమణి సీతమ్మ, ఆ దంపతులకు ఒక్క మాట సహాయం చేశాడు సంపాతి. అందువల్ల అతనికి అరవై ఏండ్ల అరవై వేల సంవత్సరాల క్రితం పోయిన రెక్కలు, దృష్టి, జవసత్వాలు, శక్తి అంతా తిరిగి వచ్చాయి. అప్పుడు అంటున్నాడు అతను, మహాత్ములారా చూడండి, అద్భుతం చూడండి, నాకు నా పూర్వపు రెక్కలు, పూర్వపు జవసత్వాలు, శక్తి, దృష్టి తిరిగి వచ్చాయి. ఏదైతే పూర్వము అరవై వేల సంవత్సరాల క్రితము నాకు రెక్కలు పోయినాయో, దృష్టి పోయిందో, శక్తి పోయిందో, దానిని తిరిగి వస్తాయని నాకు ఏదైతే చెప్పాడో మహర్షి నిశాకరముని, అతని మాట ప్రకారము శ్రీరామునికి ఒక్క మాట సహాయం చేయడంతో నాకు అరవై వేల సంవత్సరాల క్రితం పోయినటువంటి రెక్కలు, జవసత్వాలు, దృష్టి మొత్తం నాకు తిరిగి వచ్చాయి. ఎంత గొప్ప ధర్మాత్ముడు శ్రీరాముడు, ఎంత గొప్ప పతివ్రత శిరోమణి ఆ సీతామాత. ఆహా, రామ రామ అంటూ ప్రార్థించాడు రాముడు. నా రెక్కలు తిరిగి వచ్చుటయే మీకు నిదర్శనము. మీకు తప్పక శ్రీరామపత్ని సీతాదేవి కనపడును. లంకకు వెళ్ళిరండు, త్వరపడండి. నాకు అనిపిస్తుంది తప్పక శ్రీరామునికి సతి దగ్గర అవుతుంది, అనుమానమే లేదు. దుష్టుడు రావణాసురుడు సమసిపోతాడు. ధర్మమూర్తి ధర్మశీలి రాముడు సీతాదేవి ఈ భూమిపైన ఫరిడిల్లుతారు అని చెప్తూ వారందరి దగ్గర వీడ్కోలు తీసుకొని ఆ గృధరాజు గాలిలోకి ఎగిరిపోతాడు. అంటే ఒక్కసారి ధర్మాత్ముడైనటువంటి శ్రీరామునికి ఆడి తప్పనివాడు, ఏకపత్నివ్రతుడు, ఇచ్చిన దాన్ని తీసుకొనివాడు, అసత్యం చెప్పనివాడు, పెద్దలపైన గౌరవం గలవాడు, తండ్రి మాటకై పద్నాలుగేండ్లు వయసులో ఉన్నప్పుడే అరణ్యాలకు వచ్చి ఇడుములు పడినవాడు, పరమ ధర్మశీలి ధర్మాత్ముడు రామునికి, ఉత్తమ పతివ్రత శిరోమణి సీతాదేవికి ఒక్క మాట సహాయము చేసినటువంటి ఆ గృధరాజు సంపాతికి అరవై వేల సంవత్సరాల క్రితం తనకు పోయినటువంటి రెక్కలు, జవసత్వాలు, శక్తి, పూర్తి దృష్టి వచ్చాయి. రామునికి ఇతను చేసిందేమిటి? ఒక మాట సహాయం. అంటే ధర్మాత్ములకు పుణ్యాత్ములకు మనం ఎట్టి సహాయం చేసినను కూడా తప్పక వాని దాని యొక్క ఫలితం ఆ మాట సహాయం చేసిన వారికి వస్తుంది అని చెప్పడానికి వాల్మీకి మహర్షి మనకి వాస్తవంగా జరిగిన ఈ రామాయణ కథలో మనకి తెలియజేశారు. జై శ్రీమన్నారాయణ.